Hello friends, welcome to G K Insights. అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, వోడాఫోన్ ఐడియా, భారతీ ఎయిర్టెల్ మరియు టాటా టెలి సర్వీసెస్ కంపెనీలు ఏజీఆర్ బాకీలపై ఇంట్రెస్ట్ అండ్ పెనాల్టీల్ని మాఫీ కోరుతూ సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్స్ ను సుప్రీంకోర్టు సింపుల్ గా రిజెక్ట్ చేసేసింది. దీంతో జస్ట్ వన్ మంత్ లో వోడాఫోన్ ఐడియా స్టాక్ రౌండెడ్ గా టెన్ పర్సెంట్ పడిపోయిందండి. వంద రూపాయల్లో ఉండే ఈ స్టాక్ ఎందుకు అసలు ఈ సింగిల్ డిజిట్ లోకి వచ్చింది? ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను మీతో షేర్ చేసుకుంటానండి. మనలో చాలా మంది, అందరం కాదు బ్రో, చాలా మంది ఫైవ్ రూపీస్, టెన్ రూపీస్ ఇలా ట్వంటీ రూపీస్ లోపు ఉన్న షేర్స్ ను కొనడానికి ఇష్టపడుతూ ఉంటాం, లైక్ చేస్తాం కూడా. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ షేర్స్ వస్తాయి కాబట్టి. అలా కొన్న షేర్ డబుల్ అయింది అనుకోండి, మన ఇన్వెస్ట్మెంట్ చేసిన పెట్టుబడి కూడా డబుల్ అవుతుంది. జనరల్ గా ఇలా పది ఇరవై రూపాయల్లో కొన్న షేర్ డబుల్ అవ్వాలి అంటే ఆ షేర్ పెర్ఫార్మెన్స్ అన్నా డబుల్ అవ్వాలి, లేదు ఆపరేటర్స్ ఆ కంపెనీని పెర్ఫార్మెన్స్ బాగలేకపోయినా ఆపరేట్ చేసినా పెంచాలి, అలా అయితేనే పెరుగుతాయి, కరెక్ట్? ఇలా ఆపరేటర్స్ ఆపరేట్ చేస్తారు, పెంచుతారు. అక్కడ ఆపరేటర్స్ చక్కగా ప్రాఫిట్ బుక్ చేసుకుని ఇక ఆ స్టాక్ ని కంప్లీట్ గా వదిలేసేస్తారు. ఇవి అక్కడ నుండి లెగవటానికి టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ పడతాయి. లేకపోతే కొన్ని కంపెనీలు అయితే సున్నా అయిపోయిన పరిస్థితులు కూడా మనం చూసాం చాలా వరకు. Already ten to twenty years నుండి మార్కెట్ లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న వారికి ఇవి బాగా అనుభవమేనండి. కొన్ని మంచి మేనేజ్మెంట్ కలిగినవి ఫైవ్ టు టెన్ ఇయర్స్ తర్వాత కూడా మంచి పెర్ఫార్మెన్స్ అంటే స్టాక్ పెరిగే అవకాశం కూడా ఇచ్చినవి ఉన్నాయి. కాబట్టి ఐదుకి పదికి దొరుకుతున్నాయి కదా అని చెప్పేసి కొనద్దు బ్రో. కొనే ముందు ఎంతో కొంత మన ఓన్ స్టడీ చేసుకుంటే మంచిది. లేకపోతే ఈ కార్పొరేట్ కంత్రీగాళ్ళు మనల్ని ముంచేస్తారు బ్రో. కాబట్టి ఇలా లో ఉన్న షేర్స్ ను ఒకవేళ మనం మంచి ఇన్ఫర్మేషన్ ఉందనో, లేదా మన వాళ్ళు ఏదైనా స్టడీ చేసి చెప్పారనో, లేదా మన క్లోజ్ గా ఉండే వాళ్ళు బాగా స్టడీ చేసి కొంటున్నారని చెప్పేసి ఇలాంటి ప్రత్యేక పరిస్థితుల వలన కొనాల్సి వస్తే వాటి యొక్క ఫండమెంటల్స్ కనుక బాగా లేకపోతే వాటికి చాలా అతి తక్కువ ఎలకేషన్ ఇవ్వండి. అంటే డబ్బంతా తీసుకెళ్ళి ఆ కంపెనీలో పెట్టొద్దు. ఏదో ఫర్ ఎగ్జాంపుల్ లక్ష రూపాయలు అనుకోండి, ఏ రెండు వేలు మూడు వేలు ఇన్వెస్ట్మెంట్ చేయండి, పోతే రెండు వేలు మూడు వేలతో పోతాయి, లేకపోతే అదే రెండు వేలు మూడు వేలు ఏ పదివేలు ఇరవై వేలు అవుతాయి, కరెక్ట్? కాబట్టి డబ్బంతా తీసుకెళ్లి ఇలాంటి వాటిలో పెట్టొద్దు. అతి తక్కువ ఎలకేషన్ బిలో టూ పర్సెంట్, లేదు కొంచెం హై అనుకుంటే ఫైవ్ పర్సెంట్ లోపు ఎలకేషన్ ఇవ్వండి. అంతకు మించి ఇచ్చారు అంటే మీరు హై రిస్క్ తీసుకున్నట్టు లెక్క, మీ డబ్బు చాలా రిస్క్ లో ఉంటుంది. కాబట్టి కేర్ఫుల్ గా ఉండండి. ఇలా ఫండమెంటల్ బాగా లేకపోతేనే కదా అవి ఐదు పది ఇరవైకి దొరుకుతాయి. కాబట్టి బ్రో, చీప్ అనేది అట్రాక్షన్ కాదు, ఒక ట్రాప్ కూడా కావచ్చు. లో ప్రైస్ చూసి షేర్ కొన్నంత మాత్రాన అది గుడ్ ఇన్వెస్ట్మెంట్ కాదు, గుర్తుపెట్టుకోండి. ఇక విషయానికి వస్తే before buying any penny stock ఈ బేసిక్ చెక్ లిస్ట్ ను ఫాలో అవ్వండి చాలు, మీకు మంచి జరుగుతుంది. ఒకటి, కంపెనీ ప్రోడక్ట్ ఏంటి, మేనేజ్మెంట్ క్వాలిటీ ఏంటి, ప్రమోటర్ ఎవరు, ప్రమోటర్ కున్న ఎథిక్స్ లెవెల్స్ ఏంటి, మార్కెట్ షేర్ ఉందా అంటే ఆ ప్రొడక్ట్ కి మార్కెట్ లో ఎంత దూసుకు వెళుతుంది అని చెక్ చేయండి. లాస్ట్ త్రీ ఇయర్స్ లో ప్రాఫిట్ అండ్ లాస్ ఎలా ఉంది, డెట్ ఎంత ఉంది, ప్రమోటర్ తన దగ్గర ఉన్న స్టాక్స్ ని ఏదైనా ప్లెడ్జ్ అంటే కుదువ పెట్టుకుని అప్పు తెచ్చుకుంటున్నాడా, కంపెనీ యొక్క కంటింజెన్సీ లైబిలిటీస్ ఎలా ఉన్నాయి, ప్రమోటర్ షేర్ హోల్డింగ్ స్ట్రాంగ్ గా ఉందా లేదా, ఇలాంటి చెక్ లిస్ట్ చేసిన తర్వాతనే స్టాక్ కొనడం అనే ఆలోచన చేయాలి బ్రో. ఏంటి బ్రో ఈ క్లాస్ అంటారు ఈ టైంలో? Yes bro, Vodafone Idea five to ten rupees మధ్యలో జరుగుతుంది. ఏకంగా ఇప్పుడు సెవెన్ రూపీస్ కి సిక్స్ రూపీస్ మధ్యలో ఒక ట్రేడ్ జరుగుతుంది. దీంతో మనలో చాలా మంది పర్టికులర్ గా మన ఆంధ్ర రీజన్ నుంచి చాలా మంది, ఇటు తెలంగాణలో కూడా కొంతమంది ఈ షేర్స్ ని ఎక్కువ కొంటున్నారు. ఎందుకని? ఫైవ్ టు టెన్ రూపీస్ లో ఎక్కువ షేర్లు వస్తున్నాయి. మేము వింటున్నాం ఆల్రెడీ ఆర్డర్స్ కూడా డీలర్స్ దగ్గర నుంచి రిపోర్ట్స్ చూస్తుంటే ఎక్కువ మంది ఎస్ బ్యాంక్ అని, వోడాఫోన్ అని ఇవి చాలా కొనేస్తారు. ఒకప్పుడు వంద రూపాయల్లో ఉన్న ఈ షేరు ఎందుకు పది రూపాయల లోపుకు వచ్చింది? కాబట్టి ఈ షేర్ గురించి మనం ఎంతో కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ఇన్వెస్ట్మెంట్ చేసిన డబ్బుకు వాల్యూ రావాలి అంటే మనం తెలుసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయాలి బ్రో. షేర్ ను కొనకముందు మన గుండు బాస్ గారిని గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఏమంటారు? డబ్బు ఊరికే రాదు బ్రో అంటారు. కొన్న తర్వాత మన మ్యాన్షన్ హౌస్ బాలయ్యని గుర్తుపెట్టుకోవాలి. బ్రో I don't care. లేదు అంటే ఈ కరుడుగట్టిన ఫైనాన్షియల్ క్యాపిటల్ పొలిటికల్ క్యాపిటలిస్టుల చేతిలో మనం మర్డరైపోతాం. మొత్తం కంప్లీట్ గా నైన్టీ సిక్స్ పర్సెంట్ అంతా operated magic bro. So careful గా ఉందాం, బాగా వెల్త్ క్రియేట్ చేసుకుందాం. Let's begin Vodafone Idea. ఈ వోడాఫోన్ ఐడియా ఆడిట్ చేసే ముందు రెండు చిన్నవి రెండు మూడు చిన్నవి మాట్లాడుకొని మన వోడాఫోన్ ఐడియాలోకి వద్దామండి. మొదటిగా ఏజీఆర్ అంటే ఏంటి? ఒకప్పుడు టెలికాం కంపెనీలు ఫ్రెండ్స్ ప్రతి ఏడాది ఫిక్స్డ్ గా లైసెన్స్ ఫీజు గవర్నమెంట్ కి చెల్లించేవి. కానీ నైన్టీన్ నైన్టీ నైన్ తర్వాత ఈ మెథడ్ మారిపోయింది. అప్పటి నుండి రెవెన్యూ షేరింగ్ మోడల్ అనే పద్ధతికి మారిపోయారు. అంటే కంపెనీలు ఎంత ఆదాయం ఆర్జిస్తాయో దానిలో కొంత షేర్ ను ప్రభుత్వంకి వాటా ఇవ్వాలన్నమాట. ఈ ఆదాయాన్ని ఏజీఆర్, అడ్జస్టెడ్ గ్రాస్ రెవెన్యూ అంటారు. ఇంగ్లీష్ లో చెప్పుకుంటే ఎగ్జాక్ట్ గా వాళ్ళు ఏం చెప్తున్నారు, the exact definition of A G R means adjusted gross revenue as per the Department of Telecommunication D O T Government of India is gross revenue of the telecom services provider from all sources. ఇది అండర్లైన్ చేసుకోండి, including both core telecom and non core operations after allowing for certain deductions such as interconnection charges and payments to other licensed operators but before any other expenses like interest, depreciation or taxes. ఇది ఏజీఆర్ డెఫినేషన్. ఇప్పుడు ఏజీఆర్ ఎలా లెక్కించాలి అనే అంశం పైనే అసలు వివాదం అంతా మొదలైంది బ్రో. ఇదే టెలికాం కంపెనీలన్నింటినీ కొంప ముంచేసింది. ఈ టెలికాం కంపెనీలు ఏమనుకున్నాయి, ఏజీఆర్ కేవలం టెలికాం సర్వీసెస్ ద్వారా వచ్చే ఆదాయం మాత్రమే లెక్కించాలి. ఉదాహరణకు కాల్స్, డేటా ప్లాన్స్, మెసేజింగ్ లాంటి సేవల ద్వారా వచ్చే డబ్బునే క్యాల్కులేట్ చేయాలి అనేది టెలికాం వాదన. ఇటు డిఓటి, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ ఏం చెప్తుంది, ఏజీఆర్ లో అన్ని ఇన్కమ్లు కలపాలి. అంటే టెలికాం కాకపోయినప్పటికీ ఉదాహరణకు ఇంట్రెస్ట్ ఇన్కమ్, డివిడెండ్లు, రెంట్లు, profit on sale assets, other miscellaneous income మొత్తాన్ని కూడా కలపాలి అని చెప్తుంది. అసలు ఈ ఏజీఆర్ వివాదం ఎలా పెరిగింది అనేది నేను మీకు టూకీగా క్విక్ గా చెప్పేస్తాను ఫ్రెండ్స్. కంపెనీలు ఏజీఆర్ ని నేరోగా డిఫైన్ చేసి తక్కువ ఫీజులు చెల్లించాయండి. డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ ఇది మొత్తం మీరు కట్టాల్సిందని చెప్పేసి డిమాండ్ చేసి దాదాపు ఈ విషయం అంతా కూడా friends fifteen to twenty years పాటు ఈ వివాదం కోర్టు చుట్టూ తిరుగుతానే ఉంది. రెండు వేల పంతొమ్మిది సుప్రీం కోర్టు తీర్పు రానే వచ్చేసింది. ఏజీఆర్ అనే పదం డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ చెప్పిన విధంగానే లెక్కించాలి అని సుప్రీం కోర్టు ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చేసింది. దీనివల్ల టెలికాం కంపెనీలపై పెద్ద మొత్తంలో ఈ పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి లైసెన్స్ ఫీజులు, ఇంట్రెస్ట్లు, పెనాల్టీలు పడిపోయినాయి. రెండు వేల ఇరవై జస్ట్ కొంచెం చూస్తే రెండు వేల ఇరవై మార్చి బాకీలు చెల్లించడానికి కోర్టు ఈ మూడు నెలలు గడువిచ్చింది ఈ కంపెనీలన్నిటికీ. బట్ వోడాఫోన్ మాత్రం చెప్పేసింది, మేము చెల్లించలేము, మా కంపెనీ షట్ డౌన్ అయ్యే ప్రమాదం ఉందని. ఎప్పుడు?
రెండు వేల ఇరవై ఆ టైంలో కరోనా టైం. ఇక రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ నాటికి వచ్చేసరికి సెంట్రల్ గవర్నమెంట్ ఏజీఆర్ డ్యూస్ చెల్లించడంలో ఒక నాలుగు సంవత్సరాల మొరటోరియం ప్రకటించింది. బ్యాంకులకు ఇచ్చినట్టే కాస్త వెసులుబాటు చేసింది. ఈ వోడాఫోన్ ఐడియాకి ఈ మారిటోరియం ఏదైతే ఉందో సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ తో క్లోజ్ అవబోతుంది. ఇప్పుడు కొంచెం పిక్చర్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చేస్తే Vodafone company equity debt raise చేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేసింది. బట్ అనుకున్నంత ఫలితం అయితే రాలేదు ఫ్రెండ్స్. ప్రభుత్వం కొన్ని డ్యూస్ ను ఏదైతే వీళ్ళు కట్టాలనుకున్నారో Equity గా మార్చుకుంది. ఇలా thirty six thousand nine fifty crores rupees A G R dues ను Equity షేర్ కింద జారీ చేసింది. అంటే టోటల్ గా వోడాఫోన్ ఐడియా కంపెనీలోకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఫార్టీ నైన్ పర్సెంట్ షేర్ ని కలిగి ఉంది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మరోసారి కోర్టు చుట్టూకి వెళ్లారు. వోడాఫోన్ ఐడియా, ఎయిర్టెల్ తదితర ఈ టెలికాం కంపెనీలు ఏజీఆర్ పై మళ్లీ కోర్టు వద్ద ఈ పెనాల్టీలు, ఇంట్రెస్ట్లు వేవియర్ ను కోరాయి. బట్ సుప్రీం కోర్టు సింపుల్ గా no master, you have to pay అని తిరస్కరించేసింది, కట్టమని చెప్పేసింది గట్టిగా. ఇప్పుడు ఈ లేటెస్ట్ ఈ మంత్ లో మన ట్వంటీ ట్వంటీ ఫైవ్ మేలో మళ్ళీ అగైన్ తాజా పిటిషన్లు వేసేశారు. ఇక ఫైనల్ గా May thirteen twenty twenty five Vodafone Idea thirty thousand crores of interest penalty waiver చేయమని చెప్పేసి సుప్రీం కోర్టులో కొత్త పిటిషన్ వేసింది. ఎఫ్ఐ ట్వంటీ సిక్స్ తర్వాత మేము సర్వే కావటమే కష్టం అని చెప్పేసి కోర్టు కూడా చెప్పేసింది. మీరు కనుక చేయకపోతే మా కంపెనీని క్లోజ్ చేయటం తప్ప ఇంకో మ్యాటర్ లేదు అనేసి క్లియర్ గా కోర్టులో పిటిషన్ దాఖలు చేసేసింది. వోడాఫోన్ ఐడియా యొక్క ఫైనాన్షియల్ బ్రేక్ డౌన్ చూస్తే అసలు కట్టాల్సింది ఎంత? Twelve thousand seven ninety seven crores. దీనికి ఇంట్రెస్ట్ ఎంత పడింది? Twenty eight thousand two ninety four crores. పెనాల్టీలు ఎంత పడినాయి? Six thousand twelve crores. Interest on పెనాల్టీలు ఎంత పడినాయి? Eleven thousand one fifty one crores. Total గా eighty three thousand four hundred crores Vodafone Idea government కి పే చేయాలి అనేది ఈ తీర్పు. ఇది గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి జరిగిన మ్యాటర్ బ్రో. వోడాఫోన్ ఐడియా ఇక డైరెక్ట్ గా పాయింట్ బ్లాక్ వస్తే ఫ్రెండ్, వోడాఫోన్ గురించి ఒక క్విక్ ఇన్ఫర్మేషన్ తీసుకుని వెళ్దాం. దేశంలోనే పెద్ద టెలికాం కంపెనీలో ఒకటిగా వచ్చింది. యూకే బేస్డ్ వోడాఫోన్ గ్రూప్ కి చెందింది. రెండు వేల పదహారులో జియో వచ్చిన తర్వాత తీవ్రంగా నష్టపోయింది. ఇటు Idea Cellular, Aditya Birla group, prestige group in India చెందిన సంస్థ. గ్రామీణ ప్రాంతాల్లో వీరికి బలమైన బేస్ ఉంది. కానీ జియో వలన డేటా వాయిస్ ఫ్రీ అనే కాన్సెప్ట్ దెబ్బకి ఐడియా సెల్యులర్ ఆదాయం గణనీయంగా పడిపోయింది. రెండు వేల పదహారు తర్వాత రెండు ఈ ఐడియా ప్లస్ వోడాఫోన్లు ఆర్థికంగా విపరీతంగా బలహీనపడినాయి. మార్కెట్ షేర్ కంప్లీట్ గా తగ్గిపోయింది. పోటీ జియో యొక్క పోటీ తట్టుకోలేకపోయారనమాట. మార్చి టూ థౌసండ్ సెవెంటీన్ లో జియోకి పక్కాగా కౌంటర్ ఇవ్వడం కోసం ఇద్దరు ఇటు ఐడియా ప్లస్ వోడాఫోన్ కంపెనీల్ని మెర్జ్ చేసుకుని ఇద్దరుగా ఒకటిగా స్టార్ట్ చేశారు. కానీ ఆగస్టు థర్టీ ఫస్ట్ రెండు వేల పద్దెనిమిదిలో కొత్తగా ఏర్పడిన ఈ Vodafone Idea limited four naught eight million subscribers తో ఇండియాకి అతిపెద్ద టెలికాం కంపెనీగా అవతరించింది. స్పెక్ట్రమ్, నెట్వర్క్, ఎంప్లాయీస్ ఇలా అన్ని కలిపారు. అప్పట్లో నిజం చెప్పాలంటే చాలా హైప్ కూడా వచ్చింది. జియోకి ధీటుగా పోటీకి వస్తుంది అనుకున్నారు అంతా. కానీ తర్వాత రెండు నెట్వర్క్లను కలపటం కష్టమైపోయింది. ఇలా కోర్టు ఏదైతే మొత్తం ఆదాయం లెక్కించండి అని చెప్పింది. దీంతో కాస్త ఇబ్బంది పడ్డారు. చాలా మంది జియోకి ఎయిర్టెల్ కి మారిపోయారు. ఎవరు? ఈ వోడాఫోన్ ఐడియా కస్టమర్స్. ఈ జియో దెబ్బకి అప్పులు ఎక్కువైపోయినాయి, ఆదాయం తక్కువైపోయింది, డేటా ధరలు పెరగకపోవటం వల్ల కూడా వీళ్ళకి మూలిగే నక్క మీద తాటికాయ పడినట్టుగా అయిపోయింది. ఇక రెండు వేల పద్దెనిమిదికి వచ్చేసరికి friends four naught eight million subscribers ఉంటే, అంటే ఈ రెండు కంబైన్డ్ గా ఇప్పుడు లేటెస్ట్ గా రెండు వేల ఇరవై ఐదుకి టూ not five millions ఉన్నారు. జియో బిజినెస్ స్ట్రాటజీ దెబ్బకి రెండు అతిపెద్ద కంపెనీలు ఒకటై పోరాడిన నిట్ట నిలువున ఆల్మోస్ట్ ఇప్పుడు టైటానిక్ లాంటి సిచ్యువేషన్ లో ఈ కంపెనీ ఉంది బ్రో. బిజినెస్ అయినా ఉద్యోగం అయినా ఇతర ఏ వ్యవహారాలైనా చిన్న సమస్యే కదా అని సాగదీస్తే చివరికి అది మన తాట తీస్తుంది బ్రో. కేర్ఫుల్ గా ఉండాలి ప్రతి అంశంలో. ఏ బిజినెస్ కైనా అతి ముఖ్యమైనది friends sales, expenses, tax, product market share, strong execution capacity, funding support, ఇలా ఇవి సపోర్ట్లు కీలకమైనవి. ఒక ఇన్వెస్టర్ గా మనం రెగ్యులర్ గా చెక్ చేసుకుంటూ మనం కూడా మూవ్ అవ్వాలి ఫ్రెండ్స్. వోడాఫోన్ ఐడియా కంపెనీ గురించి ఫండమెంటల్స్ ని క్విక్ గా ఆడిట్ చేసి ఈ కంపెనీ యొక్క ఫెయిర్ వాల్యూను, టార్గెట్ వాల్యూను ఐడెంటిఫై చేద్దామండి. ప్రస్తుతం వోడాఫోన్ ఐడియా కరెంట్ మార్కెట్ లో సిక్స్ రూపీస్ సెవెంటీ సిక్స్ పైసా వద్ద ట్రేడ్ అవుతుంది. మార్కెట్ క్యాపిటలైజేషన్ అయితే seventy three thousand two forty crores. Book value అయితే మైనస్, ఇది గుర్తుపెట్టుకోండి, minus thirteen rupees seventy paisa. Positives గా చూసుకుంటే operating profit margin forty one point two percent ఉంది. అంటే ఆపరేషన్స్ వైజ్ గా కంపెనీ ఎఫిషియెంట్ గానే కనపడుతుంది. ఎందుకని అక్కడ still two naught five million subscribers ఉన్నారు. ఎంటర్ప్రైజ్ వాల్యూ చూస్తే calculation three point zero nine lakh crores bro. Still కంపెనీకి మంచి ఆస్తి ఉన్నట్టుగా ఈ రికార్డులు తెలుపుతున్నాయి. Profit growth year on year nine point one nine percent. Okay, పర్వాలేదు, ఎంతో కొంత ఏదో నడుస్తుంది అనిపిస్తుంది. కానీ బుక్ వాల్యూ నెగిటివ్ గా ఉంది, నెట్వర్త్ కంప్లీట్ గా లాస్ లో ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ అయితే minus four point four six, R O C E అయితే minus three point six one percent. Complete గా డిస్ట్రక్షన్ కంటిన్యూ అయిపోతుంది డే బై డే. పడవ మునిగిపోతున్నట్టు, టైటానిక్ ముని మునిగిపోతున్నట్టుగా మునిగిపోతానే ఉంది. డివిడెండ్లు ఇక అఫ్ కోర్స్ ఇంకా అసలే లేకపోతే డివిడెండ్లు ఉంటాయి ఫ్రెండ్స్, ఇక నేను చెప్పడం కూడా. పిఈ రేషియో అన్అవైలబుల్. ఇక ప్రమోటర్ విషయానికి వద్దాం ఫ్రెండ్స్. ప్రమోటర్ ఇప్పుడు ఎవరు? Forty nine point zero two percent government holding ఉంది. అంటే పాలసీ లెవెల్ సపోర్ట్ ఉంది. ఎంతో కొంత గవర్నమెంట్ ఏమైనా ఏమైనా చేయొచ్చేమో అంటే ఇది ఇప్పుడు ఇన్వెస్టర్స్ పాయింట్ ఆఫ్ లో మాట్లాడుతున్నా. ఎందుకంటే ప్రమోటర్స్ ఆల్రెడీ ఎగ్జిట్, ఇంకా మ్యాటర్ ఏం లేదు. ఇప్పుడు గవర్నమెంట్ ఎస్ బ్యాంక్ విషయంలో కూడా మీరు చూసారు కదా, అప్పుడు ఎస్ బ్యాంక్ కేసు జరిగినప్పుడు ఏమైంది, తీసుకెళ్లి ఎస్బీఐ, ఐసిఐసిఐ, యాక్సిస్ ఇలాంటి వాళ్ళందరినీ కలిపి గవర్నమెంట్ కొంచెం హ్యాండ్ ఇచ్చింది. సేమ్ అలాంటి మూవీనే ఇక్కడ కూడా కొనసాగుతుంది అనిపిస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ హోల్డింగ్ ఇప్పుడు forty nine point zero two percent ఉంది. నా గెస్ కరెక్ట్ అయితే దీన్ని తీసుకెళ్లి బిఎస్ఎన్ఎల్ లోకో లేదా ఇంకో రకంగా ఏదైనా చేస్తారేమో అన్నట్టుగా అనిపిస్తుంది. చూద్దాం, స్టెప్ బై స్టెప్ మనం డెవలప్మెంట్స్ ని మానిటర్ చేద్దాం. ఇక of course pledged share zero కాబట్టి నో ప్రాబ్లం. ప్రమోటర్ హోల్డింగ్ ఎప్పుడైతే నడిపేవాడు లేడో అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆదిత్య వాళ్ళ గ్రూప్ వాళ్ళకు ఉండాల్సిన సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇప్పుడు అది twenty five point six percent కి కంప్లీట్ గా ప్రమోటర్ అనేవాడు వీక్ అయిపోయాడు. గవర్నమెంట్ అనేది పిక్చర్ లోకి వచ్చేసింది. పబ్లిక్ హోల్డింగ్ ట్వంటీ పర్సెంట్ నుంచి fifteen point four four percent కి రీటైల్ ఇంట్రెస్ట్ అనేది కంప్లీట్ గా వెళ్ళిపోతున్నారు కంపెనీ నుంచి. ఎఫ్ఐఎస్ డిఐఎస్ హోల్డింగ్ సిగ్నిఫికెంట్ గా డిస్పైట్ లో వాల్యుయేషన్ చూపిస్తుంది అనమాట. Equity క్యాపిటల్ విషయానికి వస్తే పాజిటివ్ గా చూస్తే Equity క్యాపిటల్ భారీగా పెరిగింది. ఎఫ్ఐ థర్టీన్ లో three thousand three hundred fourteen crores నుండి sixty nine thousand seven hundred crores కి, అంటే సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ కి ఇది ఇన్వెస్టర్స్ యొక్క ఇన్ఫ్యూషన్ గవర్నమెంట్ Equity కన్వర్షన్ వల్ల జరిగింది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఇంత పెద్ద మొత్తంలో డైల్యూట్ జరిగింది కాబట్టి ఎగ్జిస్టింగ్ షేర్ హోల్డర్స్ కి డైల్యూషన్ రిస్క్ వచ్చింది. ఆల్రెడీ మన షేర్ హోల్డర్స్ గవర్నమెంట్ కి ఇప్పటికి ఆ అప్పులన్నింటినీ Equity గా మార్చుకుంది. అంటే మన పడవలోకి ఇంకో వంద మంది వచ్చి ఎక్కారు. అసలే మునిగిపోతుంది రాబాయ్ అనుకుంటే ఇంకో వంద మంది వచ్చి మన పడవలో ఎక్కారన్నమాట. సో ఇది జరిగిందనమాట. ప్రమోటర్ హోల్డింగ్ తగ్గిపోయింది. సో క్యాపిటల్ రైజ్ పాజిటివ్ గా చూడొచ్చు. రిజర్వ్స్ విషయానికి వస్తే కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి. రెండు వేల పంతొమ్మిదిలో fifty thousand eight ninety nine crores, అది ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్ కి minus one lakh sixty five thousand ninety six crores వచ్చింది ఫ్రెండ్స్. అంటే రెండు వేల పంతొమ్మిదిలో పాజిటివ్ గా ఉన్న రిజర్వ్లు కాస్త ట్వంటీ ట్వంటీ ఫోర్ కి వచ్చేవరకు నెత్తిన పిడుగు పడినట్టు పడిపోయింది. ఈ ఐదేళ్లలో two point one five lakhs crores నష్టం అక్యుములేషన్. ఇది నెట్వర్త్ పూర్తిగా నెగిటివ్ అని చెప్పేసి మనకి ఇండికేట్ చేస్తుంది. నిజం చెప్పాలంటే కంపెనీ ఇన్సాల్వెన్సీ స్టేజ్ కి దగ్గరగా ఉంది అన్న ఇండికేషన్ ఇచ్చేస్తుంది అనమాట. ఎక్కడ ఏ పాజిటివ్ లేదు, కంపెనీ ఆల్మోస్ట్ ఆల్ ఒక హై లెవెల్ ప్రమాదకరమైన స్థాయిలో ఉంది అని మనకి ఈ రిజర్వ్ బట్టి తెలుస్తుంది. ఇక బారోయింగ్స్ విషయంలో కొంత చెక్ చేద్దాం ఫ్రెండ్స్. రెండు వేల పదమూడు ఆ టైంలో fourteen thousand forty six crores ఉంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్ నాటికి two lakh fifty thousand one sixty seven crores అప్పులు పెరిగిపోయినాయి. అంటే ఈ పదకొండు సంవత్సరాల్లో ఎయిటీన్ టైమ్స్ అప్పు పెరిగిపోయింది. ఇక ట్వంటీ ట్వంటీ టూలో two point one three crores lakhs ఇప్పటి వరకు బారోయింగ్స్ తగ్గకుండా పెరుగుతానే ఉన్నాయి. ఇంట్రెస్ట్ బర్డెన్ వల్ల ప్రాఫిటబిలిటీ పూర్తిగా పోయింది. సరైన విధంగా చెప్పాలంటే లాంగ్ టర్మ్ అసెట్స్ స్పెక్ట్రమ్ కోసం ఇదంతా తీసుకుంది అని అనుకోవచ్చు కదా, కానీ రీపేమెంట్ కెపాసిటీ లేదు అంటే ఇది బిగ్ సమస్య అని చెప్పుకోవచ్చు. అదర్ లైబిలిటీస్ కూడా చెక్ చేద్దాం ఫ్రెండ్. ట్వంటీ ట్వంటీలో one point zero five lakhs crores నుండి సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ నాటికి forty two thousand two twenty six crores కు తగ్గించింది. అంటే ఎంతో కొంత లైబిలిటీ మేనేజ్ జరిగింది అని చెప్పుకోవచ్చు. రెండు వేల పదమూడులో eight thousand twenty nine crores liabilities ఉంటే ట్వంటీ ట్వంటీకి వచ్చరికి one point zero five lakhs crores పెరిగింది. అంటే ఇవన్నీ కూడా ఇందా చెప్పుకున్నట్టుగా ఏజీఆర్ డిఫరెంట్ డ్యూస్ వల్ల బర్డెన్ పెరిగింది అనుకోవచ్చు. ఫిక్స్డ్ అసెట్స్ విషయానికి వస్తాం. ఇక్కడే వోడాఫోన్ ఐడియా మొత్తం గేమ్ అంతా ఇక్కడే నడుస్తుంది బ్రో. రెండు వేల పదమూడులో కొంచెం నేను బ్యాక్ వెళ్తాను. Twenty nine thousand one sixty crores fixed assets ఉంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ నాటికి one point five five lakhs crores fixed assets కింద బుక్స్ లో చూపిస్తున్నారు. ఇవన్నీ telecom tower, spectrum, infra, four G assets వలన ఆల్మోస్ట్ ఆల్ ఇది ఒక ఫిక్స్డ్ అసెట్ గా మనం చెప్పుకోవచ్చు. కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత ఎక్కువ ఉన్నప్పటికీ అవి వాడుకోపోతే మనం అవి N P A non performing asset లాగా మారొచ్చు కదా. బిజినెస్ లేదు, టవర్స్ ఉన్నాయి, ఇన్ఫ్రా ఇవన్నీ మ్యాటర్స్ ఉన్నాయి, బట్ బిజినెస్ అయితే లేదు. ఈ టైం అప్పులు పెరిగిపోతున్నాయి, ఇంట్రెస్ట్లు పెరిగిపోతున్నాయి. అంటే ఎంత ఆస్తి ఉన్నప్పటికీ ఏం ఉపయోగం? అట్లానే మనం కూడా ఆస్తి ఎంత ఉందని కాదు, ఆస్తి మీద ఎంత కన్సిస్టెన్సీ రెంటల్ ఇన్కమ్స్ కానివ్వండి, కన్సిస్టెన్సీగా ఎంత వస్తుంది, లేదు ఇయర్ ఆన్ ఇయర్ లేదో త్రీ ఇయర్స్ కోసారి ఫైవ్ ఇయర్స్ కోసారి చూస్తే ఎంత వాల్యూ పెరుగుతుంది అనేది చెక్ చేసుకోవాలి. ఇక సిడబ్ల్యూపీ విషయానికి వద్దాం. Capital work in progress F Y twenty three twenty four లో ఎయిటీన్ థౌసండ్ క్రోర్స్ సిడబ్ల్యూపీ అంటే new projects, four G five G rollout చూపిస్తుంది. కానీ రెండు వేల ఇరవై నాలుగుకి eight nought eight crores C W P తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. అంటే ఈ eight nought eight crores C W P అంటే కంపెనీ ఫ్యూచర్ లో బలోపేతం చేసే ఆస్తులు నిర్మించడం చాలా తక్కువ స్థాయిలో ఉంది, దానివల్ల రాబోయే ఆదాయం తక్కువగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి ఇది ఇండికేట్ చేస్తుంది. ఇక ఇన్వెస్ట్మెంట్స్ విషయానికి వద్దాం. ఎఫ్ఐ థర్టీన్ లో Eleven thousand five twenty seven crores నుండి అంటే ఫోర్ సెవెంటీన్ క్రోర్స్ కి, అంటే సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ కి ఫోర్ సెవెంటీన్ క్రోర్స్ కి పడిపోయింది. ఏమీ లేదు, మొత్తం నాకేశారు. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ లిక్విడేట్ చేయాల్సిన పరిస్థితి వచ్చేసింది క్యాష్ ఫ్లో క్రంచ్ వలన. సో కాబట్టి ఇది ఇది ఒక డీప్ డౌన్ గ్రేడ్ ఇండికేటర్ అని మనకు తెలియజేస్తుంది. అదర్ అసెట్స్ కూడా కొంచెం చెక్ చేద్దాం. ట్వంటీ ట్వంటీ త్రీలో thirty three thousand one naught five crores other assets కింద చూపిస్తుంటే by twenty twenty four September కి forty thousand seven seventeen crores చూపిస్తున్నాయి. Okay, recovery in receivables or tax credit వల్ల ఇది స్లైట్ గా పాజిటివ్ అని చెప్పుకోవచ్చు. But no clarity on nature. Non core assets అయినా క్యాష్ ఫ్లో కి ఇమీడియట్ గా సపోర్ట్ ఉండకపోవచ్చు. ఇక major point bro, profit and loss account గురించి మనం డిస్కషన్ చేసుకుందాం. కొంచెం లాంగ్ ఏ బ్రో, ఎందుకంటే ఇది ఎప్పుడు ఎలా కంపెనీ మునిగిపోతుందో మనకు తెలియదు కాబట్టి ఇంత డీప్ స్టడీ చేసి మీ ముందు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం ఓపికగా వినే ప్రయత్నం చేద్దాం. ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ వచ్చేసరికి consistent operating profit F Y twenty five కి seventy thousand eight hundred crores, operating profit margin forty one percent, industry leading operational margin చూపిస్తుంది. కానీ నెట్ లాసెస్ చూస్తే ఎఫ్ఐ ట్వంటీ కి minus seventy three thousand eight seventy eight crores, F Y twenty four కి minus thirty one thousand two thirty eight crores, ఇప్పుడు టైలింగ్ ట్రైల్ మంత్స్ లో ఎఫ్ఐ ట్వంటీ ఫైవ్ కి minus twenty seven thousand eight ninety two crore. Interest burden average న twenty four thousand crores year on year. మొత్తం ప్రాఫిట్లన్నింటిని ఇదే తినేస్తుంది. ఈపీఎస్ కన్సిస్టెంట్లీ నెగిటివ్ గా ఉంది రెండు వేల పద్దెనిమిది నుండి. ఇక క్వార్టర్ ఆన్ క్వార్టర్ రిజల్ట్స్ చూస్తే operating profit margin quarter on quarter improve అవుతుంది. Okay, stable shares around eleven thousand crores. Net losses December twenty twenty four కి minus six thousand six naught nine crores, అంటే ఈపీఎస్ కంప్లీట్ గా మైనస్ లో ఉంది. Profit before tax always negative, no quarterly turn around at interest plus depreciation too high లో ఉన్నాయి. కంప్లీట్ గా కంపెనీ మొత్తాన్ని తీసుకువెళ్ళిపోతున్నాయి. ఇక ఏజీఆర్ విషయానికి వద్దాం. గవర్నమెంట్ ఇప్పుడు Equity హోల్డర్ గా జాయిన్ అయింది కాబట్టి సంథింగ్ బ్యాకప్ దీన్ని ఏమైనా చేయొచ్చు అని ఒక ఐడియా ఉంది. ఏజీఆర్ మారిటోరియం ఇప్పుడు రేపు సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కి ఈ బ్రీతింగ్ ఉంది కాబట్టి చూడాలి ఏం జరుగుతుంది అనేది. ఇక eighteen thousand crores A G R repayment dues in March twenty twenty six లో ఉంది. Without fresh funding or tariffs hikes survival post F Y twenty six is a very very doubtful. ఇది రెడ్ మార్క్ లో పెట్టుకోండి. కంపెనీ it self అంటే Vodafone Idea already supreme court కి we may not survive beyond twenty six without your help అని క్లియర్ గా ఇచ్చేసింది. ఇక మన ఫైనల్ జడ్జిమెంట్ చూద్దాం ఫ్రెండ్. ఆపరేషన్ వైడ్ గా ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ అనేది ఫార్టీ పర్సెంట్ పాజిటివ్ గా తీసుకోవచ్చు. బట్ ఎవ్రీ క్వార్టర్ నెగిటివ్ గా ఉంది, ఇది negative. Share holding government backing ఉంది కాబట్టి పాజిటివ్ గా తీసుకోవచ్చు. ప్రమోటర్, కొత్త ప్రమోటర్ అనేవాడు అప్పుల ద్వారా వస్తున్నాడు కాబట్టి మన ఉన్న వాళ్ళకి బర్డెన్ అవుతుంది. వాల్యుయేషన్ వైజ్ గా కరెంట్ మార్కెట్ లో ఇది లోగా ఉంది. హై ఎంటర్ప్రైజెస్ వాల్యూ అనేది వాల్యుయేషన్ వైజ్ గా చూసుకుంటే ఎస్ వంద రూపాయలు ఉన్న స్టాక్ ఆరు రూపాయలకి ఏడు రూపాయలకి వచ్చేసింది కాబట్టి ఎంతో కొంత పాజిటివ్ గా చూడొచ్చు. హై ఇంటర్ ఎంటర్ప్రైజెస్ వాల్యూ అనేది ఒక పాజిటివ్ గా చూస్తే బుక్ వాల్యూ నెగిటివ్ ఉంది కాబట్టి మళ్ళీ నెగిటివ్ చూడొచ్చు. ఫైనాన్షియల్స్ లో స్టేబుల్ రెవెన్యూ ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కు వాల్యూ ఉంది. కానీ heavy debt, negative net worth వల్ల మళ్ళీ ఒక అడుగు ఒక అడుగు వెనకాల్సి వస్తుంది. ఇక ఫైనల్ గా ఫ్యూచర్ అవుట్లుక్ చూస్తే రిలీఫ్ గవర్నమెంట్ కనుక చిన్నపాటి ఏదైనా పాలసీ ఇచ్చి గవర్నమెంట్ ఏదైనా చొరవ తీసుకొని వీళ్ళ కనుక రిలీఫ్ ఇవ్వగలిగితే మళ్ళీ ఇది మల్టీ బ్యాగర్ అవుతుంది అని చెప్పడంలో, అంటే మరీ వంద రెండు వందలు చెప్పను కానీ ఇరవై నుంచి ముప్పై రూపాయల మధ్యలో ఇమ్మీడియట్ ఎఫెక్ట్ విత్ ఇన్ కొన్ని నెలల్లోనే జరిగే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. బట్ గవర్నమెంట్ సపోర్ట్ అనేది క్లియర్ గా చెప్పాలి. ఈ డ్యూస్ అన్నింటినీ మొత్తం తీసేయాలి, అయితేనే జరుగుతుంది. లేకపోతే ఈ ఏజీఆర్ డ్యూస్ ఇంట్రెస్ట్ అనేది కంపెనీ సస్టైన్ కావడం అనేది కల్లా. ఇక ఫైనల్ గా మనలో మాట చెప్పేస్తాను ఫ్రెండ్, వోడాఫోన్ ఐడియా ఇప్పుడు పెన్నీ స్టాక్ గా కనిపించినా ఇందులో ఉన్న ప్రయోజనాల కంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి అర్థమవుతుంది. గవర్నమెంట్ హోల్డింగ్ వలన ఒక పాలసీ లెవెల్ ప్రొటెక్షన్ ఉన్నప్పటికీ యాక్చువల్ గా టర్న్ అరౌండ్ కావాలి అంటే ఇప్పటికిప్పుడు క్యాపిటల్ ఇన్ఫ్యూజన్ కావాలి, టారిఫ్ హైక్స్ కావాలి, డెట్ రీస్ట్రక్చరింగ్ జరగాలి, ఏజీఆర్ డ్యూస్ లో రియల్ ఎస్టేట్ సెటిల్మెంట్ అవసరం ఉండాలి. ఇలా కోర్టుల చుట్టూ తిరుగుతుంటే ఆల్రెడీ ఇప్పటికే పాతికేళ్ళు అయిపోయింది, ఇంకెన్నాళ్ళు తిరుగుతారు? ఒకవేళ ఇన్ని రిస్క్ ఉన్నాయి కాబట్టి మీరు డెఫినెట్ గా దీన్ని మనం ఏ రకంగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఒకవేళ హై రిస్క్ కింద మాత్రమే ఆలోచన చేసుకోవాలి. చేసుకుంటే two point five percent allocation మించకుండా తీసుకోవచ్చు అని నేను అభిప్రాయపడుతున్నాను, మన టీం కూడా. ఫ్రెండ్స్, ఇక్కడ తెలిపిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం N S E India dot com, B S E India dot com, screener dot I N, money control dot com, business line ఇలాంటివి వెబ్సైట్ల నుండి తీసుకొని సెర్చ్ చేసి ఫ్యాక్ట్ చెక్ చేసి ఎక్స్ప్లెయిన్ చేశాను. రియల్ టైమ్ లో ఇవి మారుతూ ఉంటాయి కాబట్టి ఒకటి ఒకటికి రెండు మూడు సార్లు మీరు చెక్ చేసుకుని ముందుకెళ్ళగలరు. ఇది ఎటువంటి buy and sell recommendation recommendation కాదు, ఎడ్యుకేషన్ పర్పస్ తో మాత్రమే చేసింది. ఫైనల్ గా ఫ్రెండ్, వోడాఫోన్ అనే గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఇది పెన్నీ స్టాక్ కాదు, పెన్నీ ట్రాప్ అవ్వచ్చు unless miracle turn around happens. మరో ఇన్సైట్ఫుల్ ఇన్ఫర్మేషన్ తో కలుద్దాం. మన ఛానల్ ని మీ ఛానల్ గా భావించి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ఆన్ లో పెట్టుకోండి. ఈ ప్రెజెంటేషన్ నచ్చితే లైక్ చేయండి, మన వారికి కూడా షేర్ చేయండి, మీ కామెంట్ కూడా కామెంట్ లో పెట్టండి. Thanks for watching. జై హింద్.